శ్రీరామ నామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి. అలాగే శ్రీరాములోని గుణాలు అపారం. రాజ్యానికి రాజుని అవుతున్నాను అని అనుకున్నంతలోపే తండ్రి ఉన్నట్లుండి నీవు పద్నాలుగు సంవత్సరాలు అడవులకు వెళ్ళాలి అని చెప్పడం, తమ్ముడు భరతుడు రాజుగా అవుతాడు అని తెలుసుకోవడం, రామునికి కొంచెం కూడా బాధ కలగలేదు, కోపం రాలేదు. అదే ఇప్పటి సంతానమైతే నేనెందుకు వెళ్తాను, నేను ఎందుకు రాజుగా కాలేను, నాకు ఆ మాత్రం హక్కు లేదా అంటూ తిరుగుబాటు చేస్తారు. కానీ శ్రీరాముడు మాత్రం ఇది నా రాజ్యం కాదు, నా తండ్రిది, ఆయన నచ్చిన వారికి ఇచ్చుకుంటారు అని అనుకుని ఒక బాటసారిలా అడవులకు వెళ్ళాడు. ఎంతటి త్యాగం మన రామయ్యది! ఇలాంటి కొంచెం త్యాగం, తండ్రి మీద గౌరవం నేటి జనరేషన్కి కూడా ఉండాలి కదా. ఇక తమ్ముని విషయం తెలియగానే రాజ్యం అన్నగారిది, నాకేం హక్కు ఉంది, రాజ్యం చేసే అనుభవం కూడా నాకు లేదు అంటూ భరతుడు అన్నను వెతుక్కుంటూ అడవికి వెళ్ళి అడవికి వెళ్ళి శ్రీరాముని కలుస్తాడు. అక్కడ కూడా ఇద్దరు గొడవ పడతారు. దేనికోసం గొడవ పడతారు? మామూలుగా అయితే అన్నదమ్ములు సహజంగా కొట్లాడుకుంటారు, ఎక్కడైనా సరే, ఏ కాలంలో అయినా సరే, ఎప్పుడైనా కొట్లాడుకుంటూ ఉంటారు. అయితే దేనికోసం కొట్లాడుకుంటారు? ఈ ఆస్తి నాది, ఈ భూమి నాది అంటూ గొడవ పడుతుంటారు. కానీ ఇక్కడ శ్రీరాముడు భరతుడు దేనికోసం వాదించుకుంటున్నారు అంటే, ఈ రాజ్యం నీది, ఈ సంపద, ఈ వైభవాలు అన్నీ నీవి, నేను వెళ్తాను అడవులకు అంటే, కాదు కాదు నేనే వెళ్తాను అడవులకు, నువ్వు అనుభవించి ఇవన్నీ, నువ్వు రాజువు కా అని. మానవ చరిత్రలో ఇటువంటి సన్నివేశం ఎక్కడా కనిపించదు, ఇతిహాసంలో ఎక్కడా ఉండదు ఇటువంటి త్యాగం. మేము రామభక్తులము, రాముణ్ణి నిత్యం ఆరాధిస్తూ ఉంటాము అంటారు కొంతమంది. కానీ ఆస్తుల కోసం గొడవ పడుతూ ఉంటారు, కోర్టులో కేసులు వేస్తూ ఉంటారు, అవి నడుస్తూ ఉంటాయి. కొంచెం జాగా తమ్మునికి వచ్చినా అన్నకు వచ్చినా సహించలేరు, వాదించుకుంటూ ఉంటారు. అలా పంచినందుకు తండ్రిని కూడా నిందిస్తూ ఉంటారు. పైగా మేము గొప్ప రామభక్తులమని చెప్పుకుంటారు. ఇది ఏమైనా సబబుగా ఉందా? రాముడంటే ఇష్టం ఉన్నవారు వారిలాగా నడుచుకోవాలి కదా. జై శ్రీరామ్.